Hi friends, welcome to Orey Macha YouTube channel. Team India captain Rohit Sharma test కెరీర్కు అదేవిధంగా ఓడిఐ కెరీర్కి ఎప్పుడు రిటైర్మెంట్ చెప్పబోతున్నాడు అనేది అయితే రోహిత్ శర్మ చిన్ననాటి కోచ్ dinesh lad అయితే ఆసక్తికర వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. అసలు dinesh lad వచ్చేసరికి రోహిత్ శర్మ రిటైర్మెంట్పై ఏమేమి వ్యాఖ్యలు చేశాడు అనే వాటి గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్రజెంట్ మన టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ వచ్చేసరికి ఓడిఐ అదేవిధంగా టెస్ట్ క్రికెట్లో ఆడ ఆడడం జరుగుతుంది. రీసెంట్గానే టీ ట్వంటీ ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో టీమిండియా విశ్వ విదేశం నిలిపిన తర్వాత టీ ట్వంటీ కెరీర్కి అయితే గుడ్ బై చెప్పడం జరిగింది. త్వరలోనే టెస్ట్ కెరీర్కి అయితే గుడ్ బై చెప్పనున్నట్లయితే రకరకాల అయితే రూమర్స్ అయితే రావడం జరుగుతున్నాయి. అయితే త్వరలో వచ్చేసరికి వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్లో ఆడిన తర్వాత మరి రోహిత్ శర్మ టెస్ట్ కెరీర్కి అయితే గుడ్ బై చెప్పడం జరుగుతుంది. ప్రజెంట్ మన టీమిండియా వచ్చేసరికి వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ టేబుల్లో వచ్చేసరికి టాప్ పొజిషన్లో అయితే దూసుకొని పోతుంది. ఇంకా ఎనిమిది మ్యాచ్లు మూడు మ్యాచ్లు గెలిస్తే ఫైనల్ ఆడే అవకాశం ఉంది కాబట్టి ఈ ఫైనల్లో ఆడి టెస్ట్ కెరీర్కి అయితే గుడ్ బై చెప్తున్నట్లయితే రకరకాల అయితే రూమర్స్ రావడం జరిగినాయి. వీటిపైన రోహిత్ శర్మ చిన్ననాటి కోచ్ dinesh lad మాత్రమైతే క్లారిటీ ఇవ్వడం జరిగింది. రోహిత్ శర్మ వచ్చేసరికి వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ తర్వాత టెస్ట్ కెరీర్కి అయితే గుడ్ బై చెప్తున్నాను అయితే నాకైతే క్లారిటీ అయితే లేదు, చెప్పడైనా అయితే నేనైతే అనుకుంటున్నాను. ఇంకా కొద్ది కాలం అయితే కొనసాగించే కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది నాకు తెలుస్తున్న సమాచారం ప్రకారం అయితే. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా ఓడిఐ కెరీర్లో వచ్చేసరికి టూ థౌజండ్ ట్వంటీ సెవెన్లో జరిగే ఓడిఐ వరల్డ్ కప్లో రోహిత్ శర్మ హండ్రెడ్ పర్సెంట్ ఆడతాడని అయితే dinesh lad మాత్రం అయితే కన్ఫామ్గా అయితే కన్ఫామ్గా చెప్పడం జరిగింది. ఒకవేళ టెస్ట్లో రిటైర్మెంట్ ప్రకటించినా కానీ ఓడిఐ కెరీర్ అయితే కొనసాగుతాడని అయితే చెప్పడం జరిగింది. ప్రజెంట్ మన రోహిత్ శర్మ ఏజ్ వచ్చేసరికి థర్టీ సెవెన్ అయితే ఉండడం జరిగింది. రాబోయే రోజుల్లో వచ్చేసరికి రోహిత్ శర్మ ఫిట్నెస్ని బట్టి టెస్ట్ కెరీర్కి ఆడతాడా లేదా అని అయితే అతనికే తెలిసి ఉంటుందని అయితే చిన్ననాటి కోచ్ అయితే చెప్పడం జరిగింది. కాకపోతే ఓడిఐ కెరీర్ మాత్రం అయితే ఫుల్ ఫిట్గానే ఉంటాడని అయితే చెప్పడం జరిగింది. Two thousand twenty seven one day ప్రపంచ కప్ వరకు అయితే కొనసాగుతాడని అయితే క్లియర్ కట్గా అయితే dinesh lad గారు అయితే చెప్పడం జరిగింది. ప్రజెంట్ చిన్ననాటి కోచ్ దినేష్ చెప్పిన వ్యాఖ్యలు మాత్రం అయితే సోషల్ మీడియాలో తెగ అంటే తెగ వైరల్గా అయితే మారడం జరిగినాయి. అదేవిధంగా ఫ్యాన్స్, రోహిత్ శర్మ ఫ్యాన్స్ కూడా ఒక చిరకాల కోరికనైతే కోరడం జరుగుతుంది. రోహిత్ శర్మ ఇంకొక ఐసీసీ టోర్నమెంట్లో మన టీమిండియా విశ్వ విదేశీ నిలిపిన తర్వాత క్రికెట్కి అయితే రిటైర్మెంట్ ప్రకటించడం అయితే రోహిత్ శర్మ ఫ్యాన్స్ అయితే కోరుకోవడం జరుగుతుంది. మరి రెండింటి జరుగుతాయా లేవా అని అయితే మరికొద్ది రోజులు అయితే వెయిట్ చేయాల్సిందే. మరికొద్ది రోజులు వెయిట్ చేస్తేనే వీటిపైన అయితే మనకు క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ప్రజెంట్ రోహిత్ శర్మ ముంగట వచ్చేసరికి వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్తో పాటు ఛాంపియన్ ట్రోఫీ రెండు ఐసీసీ టోర్నీలు అయితే ఉండడం జరిగింది. రెండు ఐసీసీ టోర్నీలో మన టీమిండియా ప్రదర్శన ఎలా ఉంటుంది, అదేవిధంగా మన రోహిత్ శర్మ మన టీమిండియాను ఎలా ముందుకు తీసుకెళ్తున్నాడు అనే విషయాలు అయితే రాబోయే వీడియోలో మనం క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. మీకు వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.